హలో అండి, మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ఏంటమ్మ కుట్టి, నువ్వు జ్యోతి కూతురివని నీ భర్తకి చెప్పొచ్చు కదా, ఎందుకమ్మా ఈ విషయాన్ని దాచిపెడుతున్నావు, ఇప్పటికైనా బయట పెట్టమ్మా అని చెప్పేసి పూజారి తాత అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఏంటి పూజారి గారు అనేది, అంటే ఆనంది జ్యోతి కూతురా, మరి జీవన అని ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళ మాటలు విని షాక్ అయిపోతాడు ఆదిత్య. అసలు ఆనంది పూజారి ఇద్దరు మాట్లాడుకుంటే అసలు ఆదిత్య ఎందుకు వచ్చాడు ఏంటనేది ఈ వీడియోలో ఫుల్గా చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మార్నింగ్ అంతా వీడియో వేద్దామంటే నాకు అసలు కుదరలేదండి. ఇప్పుడు ఎర్లీగా వీడియో వేద్దామంటే నాకు ఈ బ్యాక్ అంతా అక్కడ పెయిన్ వచ్చేసింది, ఇప్పుడు కూడా పెయిన్ వచ్చింది. నాకు అసలు వీడియో అయితే వేయబుద్ధి కావట్లేదు. కానీ ఏం చేద్దాము, ఆశ మూరుడు ఆశ బారెడు అన్నట్టు ఏదో ఆశ కొంచెం ఉంది, కానీ ఆశ ఏదో సామెత అన్నట్టు నాకు సామెతలు అయితే రావు కానండి. ఇప్పుడు డబ్బుల పొజిషన్ అయితే చాలా టైట్గా ఉంది నాకు. నిజంగా ఎంత టైట్గా ఉందో మాటలతో అయితే చెప్పలేను. ఆ డబ్బు కోసమేనండి ఈ బాధలు. సో వీడియో అయితే వేద్దాము. ఇంకా ఎలాగైనా ఆదిత్యకి కాలు తెప్పించాలని ఆనంది అయితే తపన పడుతూ ఉంటుంది. ఆదిత్యకి ఎలాగైనా కాలు తెప్పియాలని చెప్పి ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు ఆనంది నువ్వు అంత సీరియస్గా ఆ మాట తీసుకున్నావు, అయినా ఇలాంటి మాటలు మాట్లాడుకోవటానికే బాగుంటాయి కానీ నిజంగా నిజ జీవితంలో వర్తించవు ఆనంది, నువ్వు ఈ విషయాన్ని వదిలేసాయని ఆదిత్య అంటూ ఉంటే, ఆదిత్య గారు ఇది నేను సీరియస్గా తీసుకున్న విషయం అండి, మీరు వదిలేయమంటే ఎలా వదిలేస్తాను ఆదిత్య గారు, ఇప్పుడు వదిలేసే ప్రసక్తే లేదు ఆదిత్య గారు, ఈ విషయాన్ని నేను చాలా సీరియస్గా తీసుకున్నాను, 15 రోజుల్లో కల్లా మిమ్మల్ని నడిపిస్తానని చెప్పేసి నేను అక్కడ ఛాలెంజ్ చేసి వచ్చానంటే ఆనంది ఇలాంటి ఛాలెంజ్లే వద్దని చెప్పానా, వదిలేసే అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. నేను వదిలేయలేను ఆదిత్య గారు, వదిలేనని ఆనంది అంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, ఎలాగైనా మీకు 15 రోజుల్లో అయితే నేను కాళ్ళు తెప్పిస్తాను, మిమ్మల్ని నడిపిస్తాను అని ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఏంటి ఆనంది మళ్ళీ ఏం కొత్తగా ప్రయోగిస్తున్నావు అని చెప్పేసి సునంద వచ్చి అడుగుతూ ఉంటుంది. అది కాదు అత్తయ్య గారు, ఆదిత్య గారికి నేను కాళ్ళు తెప్పించి నడిపిద్దాం అనుకుంటున్నాను అంటే ఒక్క అవకాశం ఏంది అత్తయ్య గారు అంటే, ఇప్పుడు నీకు ఇచ్చిన అవకాశం చాలు, ఒకసారి అవకాశం ఇచ్చి చాలా తప్పు చేశాను, మరోసారి అవకాశం అంటే నేను ఇవ్వను అని చెప్పేసి సునంద అయితే కరాఖండిగా చెప్తూ ఉంటుంది. ఆ మాటకి ప్లీజ్ అత్తయ్య గారు, అప్పుడు జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఆదిత్య గారిని కంటికి రెప్పలా కాపాడుకొని ఆదిత్య గారిని నడిచేలాగా చేస్తాను అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి అని సునందాని అయితే ఒప్పించుకుంటుంది. సునంద అయితే సరే ఆనంది, నువ్వు ఇంతగా బతిలాడుతున్నావు కాబట్టి ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ నీకు నేను ఇస్తున్న బాధ్యత. ఇప్పుడు మనక ఆదిత్యకి కాళ్ళు రాలేదనుకో, ఇంకా జీవితంలో ఎప్పుడు నీకు ఈ అవకాశం ఇవ్వను, నువ్వు నన్ను అడగొద్దు సరేనా అని చెప్పేసి సునంద అంటూ ఉంటుంది. Thank you అత్తయ్య గారు, thank you so much, మీరు చెప్పినట్లే నేను ఆదిత్య గారికి ఖచ్చితంగా కాళ్ళు తెప్పిస్తాను. నా నమ్మకాన్ని మీరు ఖచ్చితంగా నమ్ముతారు. మీ నమ్మకాన్ని నేను వమ్ము చేయను అని చెప్పేసి ఆదిత్య గారు thank you, thank you so much అని ఆదిత్య చేపట్టుకొని వెళ్తుంది ఆనంది నవ్వుతూ. ఆనంది ఇంత సంతోషంగా ఉంది అంటే ఇప్పుడు ఆనంది ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి ఆనందికి వెంట అయితే వెళ్తూ ఉంటాడు ఆదిత్య. అయితే ఇంకా ఆనంది వెంట వెళ్తుంది. ఆనంది అయితే గమనించుకోకుండా ఆనంది అయితే కార్ డ్రైవర్ అని కారులో వెళ్తూ ఉంటుంది. ఇంకో డ్రైవర్ అయితే డ్రైవర్ ఆనందిని ఫాలో అవ్వని చెప్పేసి ఆదిత్య చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఆనందిని ఫాలో అవుతూ ఉండగా ఆనంది అయితే గుడికి వెళ్తుంది. ఇదేంటి ఆనంది గుడికి వెళ్తుంది, నాకేదో కాలు తెప్పిస్తాను 15 రోజుల్లో అంతే కదా, ఇప్పుడు తన గుడిలోకి వెళ్ళటం ఏంటి? ఓ బహుశా నా గురించి దేవుడికి చెప్పడానికేమో, నాకు త్వరగా కాళ్ళు రావాలని దేవుణ్ణి మొక్కోటానికి వెళ్తుందేమో అని ఆదిత్య అనుకుంటూ ఉంటాడు. మనం కూడా గుడికి వెళ్దాము అని చెప్పేసి ఇంకా కారు అయితే దిగుతాడు. కారు దిగటంతో ఇంకా ఆనంది అయితే డైరెక్ట్గా ఇంకా పూజా తాత దగ్గరికి వెళ్తుంది. పూజా తాత పూజా తాత అనగానే అమ్మ కుట్టి ఏంటి ఇలా వచ్చావు అని చెప్పేసి పూజారి అంటూ ఉంటాడు. కుట్టినా ఆనందిని ఏంటి కుట్టి అంటున్నాడు పూజారి గారు అంటే ఒకవేళ ఏమన్నా చిన్నప్పుడు పేరేమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఇంకా ముందుకైతే వెళ్తాడు ఆదిత్య. ఆనంది అయితే పూజా తాత నాకు ఒక సహాయం చేయాలి పూజా తాత అని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. ఏంటమ్మ కుట్టి నువ్వు జ్యోతి కూతురు అని నిజం మాత్రం చెప్పొద్దు అన్నావు అదేనా అంటే పూజా తాత ఏంటి మళ్ళీ మీరు అదే టాపిక్ తీసుకొస్తారు, అది కాదు పూజా తాత, నేను ఆదిత్య గారికి కాళ్ళు అయితే 15 రోజులు తెప్పిస్తానని నేను ఆ ఇందమ్మతో నేను ఛాలెంజ్ చేశాను. ఎలాగైనా ఆదిత్య గారికి 15 రోజుల్లో కాళ్ళు తెప్పియాలి పూజారి గారు. పూజా తాత నువ్వు శివయ్యకి చెప్పు ఆనంది వచ్చింది నీ బిడ్డ వచ్చిందని అనగానే అమ్మ ఆనంది ఏంటమ్మా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్నావు, నీ భర్తకి అన్నా చెప్పమ్మా నువ్వు జ్యోతి కూతురువని, ఇంకెన్నాళ్ళు ఈ నిజాన్ని దాచిపెట్టి నీలో నువ్వు మగ్గిపోతావు చెప్పమ్మా అనగానే ప్లీజ్ పూజా తాత ఆ విషయంగా నువ్వు అడగొద్దు, నేను చెప్పొద్దు, ఆదిత్య బాబుకి ఈ విషయం తెలియకూడదు అంతే అని ఆనంది అయితే పూజారి దగ్గర అయితే మాట తీసుకుంటుంది. ఈ మాటలన్నీ విన్న ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. ఆనంది జ్యోతి కూతురు అయితే మరి కుట్టి ఎవరు, కుట్టి ఎవరు కూతురు అంటే ఆనంది చిన్నప్పుడు తన స్నేహితురాల్ని జ్యోతి వాళ్ళ ఇంటికి పంపించి కూతురుగా నాటకం ఆడిచ్చిందా, మరి ఎందుకు ఆ ఆనంది ప్లేస్లో ఉన్న జీవన తన కూతురులాగే షో చేస్తూ ఉంది అని చెప్పి ఆదిత్య ఆలోచిస్తూ ఉంటాడు. ఈ నిజాన్ని ఎలాగైనా నేను బయటికి రాబట్టాలి, అసలు ఏం జరిగింది ఏంటనేది బయటికైతే రాబడతానని ఇంకా నిర్ణయం అయితే తీసుకుంటాడు ఆదిత్య. మరి నిజాన్ని ఎలా బయటకు రాబడతాడు, జ్యోతి కూతురే కుట్టి ఆనంది ఇద్దరు ఒకలే అని ఎలా తెలుసుకుంటాడు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. చూసారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని. సో నా గుండె ఎలా ఉందనేది మీ అందరికీ డౌట్ కదా, గుండె అయితే చూపిస్తానండి, త్వరలో రివీల్ చేస్తాను. కొంచెం జుట్టు కూడా వచ్చింది ఇప్పుడు, ఇంకా మీకు త్వరలో రివీల్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు టేక్ కేర్.